ఇది వచ్చి రైట్ మిగతా కూడా పెట్టింది. ఏ బండిలో మిగతా కూడా తీసుకోండి.
లాస్ట్ ఫెయిల్ అయిన తర్వాత పీక్ లోడ్ వస్తుంది సార్. అంటే పైన
మ్యాక్సిమం ఎంతవరకు తీసుకుంటే అంతవరకు వస్తుంది సార్. ఇది అయిపోతుంది తర్వాత.
nellore రూరల్ నియోజకవర్గంలో 26 డివిజన్లలో జరుగుతున్నటువంటి ఆ యొక్క అభివృద్ధి పనులు నాణ్యతా ప్రమాణాలతో జరగాలని ఎప్పటికప్పుడు ఆ యొక్క పనుల మీద పర్యవేక్షణ చేస్తూ అటు నేను కానీ అధికారులు కానీ స్థానిక నాయకులు కానీ కోర్ శాంపిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ కోర్ శాంపిల్స్ ని ఈరోజు ల్యాబొరేటరీలో టెస్ట్ చేయడం జరిగింది. అంటే మనం చేపట్టే పనులు 10 కాలాల పాటు ప్రజలకు మేలు చేయాలా, నాణ్యతా ప్రమాణాల విషయంలో ఎక్కడా రాజీ పడే ప్రశ్నే లేదు. అధికారులకి కాంట్రాక్టర్లు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎక్కడైనా నాణ్యతా ప్రమాణాలు లోపభూయిష్టంగా ఉంటే, లోపిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందుకే స్వయంగా నేనే ఓ శాసనసభ్యుడిగా అధికారులను తీసుకుని ల్యాబొరేటరీకి వచ్చి ఆ యొక్క కోర్ శాంపిల్స్ పరీక్షలో పాల్గొనడం జరిగింది.
ఎన్క్యాప్ వర్క్ కింద ఫతేఖాన్పేటలో చేసిన రోడ్డుకి టెస్ట్ చేయడం జరిగింది. M30 రావాల్సింది M30 కన్నా ఎక్కువ బాగా స్ట్రెంత్ వచ్చింది. కాబట్టి అన్ని కోర్లు కూడా స్ట్రెంత్ వస్తాయి. మొత్తం మేము నీట్గా చేస్తున్నాము. కాబట్టి ఎక్కడైనా లోపాలున్నా కూడా ఎటువంటి లోపాలు లేకుండా చేస్తామని ఎమ్మెల్యే గారికి అభినందిస్తున్నాం.
శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది స్వర్ణోత్సవం డబుల్ బెనిఫిట్ ఆఫర్స్. 1 గ్రాము బంగారం కొనుగోలుపై 2 గ్రాముల వెండి ఉచితం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. మార్చ్ 31 వరకు మాత్రమే. సంతోషకరమైన ఆనంద ఉత్సవాలకు సిఎంఆర్ డబుల్ బెనిఫిట్ ఆఫర్ అందిస్తోంది. పొదుపే బంగారమాయరా. సిఎంఆర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు Dhana Utsav and Swarna Utsav. Flex advance purchase plan లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, trunk road, Nellore. Magunta layout, Nellore. CMR centre, trunk road, Nellore.